కార్తీక పురాణము పద్దెనిమిదవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం గణేశాయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనం వినబోయేది శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము పద్దెనిమిదవ రోజు పారాయణము. karthikamasam ప్రతిరోజు పుణ్యప్రదమైనది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి deepadanam, ప్రతి తులసి సేవ అనేక పాపాలను నాశనం చేస్తుంది. ఇది దేవతలకే కాకుండా మనుషులకు కూడా మోక్షప్రదమైన మాసం. ఈ రోజున భక్తుడు ఉదయం స్నానం చేసి దేవాలయ దర్శనం చేసి శివపార్వతి దేవతల్ని తులసి దళాలతో ఆరాధించాలి. సంధ్యా సమయంలో దీపాలు వెలిగించడము అత్యంత పుణ్యదాయకం. శివలింగం ముందు వెలిగించిన ఒక దీపమే అనేక జన్మల చీకటిని తొలగిస్తుంది. శ్రీ స్కందుడు పార్వతీదేవికి ఇలా చెప్పారు. అంబా, కార్తీక మాసంలో deepadanam చేసిన వారు సకల లోకాలలో స్తుతించబడతారు. అంధకారంలో ఒక దీపం వెలిగించినా అది అనేక పాపాలను దహిస్తుంది. దీపజ్యోతి రూపమైన పరమశివుడు ప్రసన్నమై భక్తుని జీవితంలో వెలుగుని నింపుతాడు. శివ దీపదాన మహిమ కథ. ఒకానొక కాలంలో ఒక వృద్ధ దరిద్రురాలు జీవించేది. ఆమెకు భర్త లేడు, పిల్లలు లేరు. ప్రతిరోజు భిక్షాటన చేసి రోజువారీ ఆహారం పొందేది. ఒకరోజు karthikamasam వచ్చింది. ఆమెకు ఒక్క నాణెం మాత్రమే దొరికింది. దానితో ఆహారం కొనుక్కోవాలని అనుకుంది. అప్పుడే ఆమెకు ఒక శివాలయం కనపడింది. అక్కడ శివలింగం ముందు ఎవరూ దీపం వెలిగించలేదని గమనించి ఆమె మనసులో ఒక ఆలోచన చెందింది. ప్రభు, నాకు ఆహారం కంటే నీ పూజ ముఖ్యం అని. ఆ నాణ్యంతో నూనె కొనుక్కొని ఒక చిన్న మట్టి దీపం తయారు చేసి శివలింగం ముందు వెలిగించింది. ఆమె ఆ దీపం వెలుగులో శివనామం జపిస్తూ రాత్రంతా నిద్రపోకుండా భక్తితో గడిపింది. ఆ తర్వాతి జన్మలో ఆ వృద్ధ ఒక రాజకుటుంబంలో జన్మించింది. ఆమె రూపం అపురూపంగా వెలిగింది. ఆమె జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరిశాయి. శివుడి కృపతో ఆమెకు జ్ఞానం, ధనం, ఐశ్వర్యం అన్నీ లభించాయి. ఈరోజు చేయవలసిన పూజా విధానము: ఉదయం స్నానం చేసే శివలింగానికి పాలు, నీరు, తులసి దళాలు సమర్పించాలి. సాయంత్రం తులసి కోట వద్ద దీపాలు వెలిగించి తులసీదేవిని ప్రార్థించాలి. ఈ మంత్రం జపించాలి. దీపర్జ్యోతి పరబ్రహ్మ దీపర్జ్యోతి జనార్దన దీపమే హరతం పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ విధముగా పద్దెనిమిదవ రోజు కార్తీక పురాణము పారాయణము చేసిన వారికి శివపార్వతులు ప్రసన్నమై ఆయురారోగ్య సంపదలు ప్రసాదిస్తారు. తమ జీవితం చీకటిని జ్ఞానదీప్తితో నింపుతారు. హర హర మహాదేవ్. ఓం నమ శివాయ. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ.